Guntur జిల్లాలో వైసీపీ పూర్వ వైభవానికి తన వంతు కృషి చేస్తానని వైసీపీ Guntur జిల్లా నూతన అధ్యక్షులు అంబటి రాంబాబు అన్నారు. విద్యానగర్లోని క్యాంపు కార్యాలయంలో మంగళవారం మీడియాతో అంబటి మాట్లాడారు. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఆలోచనలు, ఆదేశాలకు అనుగుణంగా పార్టీ కార్యకర్తలను కలుపుకుని పనిచేస్తామని చెప్పారు. ఈ నెల నాలుగవ తేదీన జిల్లా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టబోతున్నానని, పార్టీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని భవిష్యత్తు కార్యాచరణని రూపొందించడంలో భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. పార్టీ నాయకులు మోదుగుల వేణుగోపాల్ రెడ్డి, నిమ్మకాయల రాజానారాయణ, శేషగిరిరావు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
కొన్ని విషయాలు మీ ముందుకు తీసుకొచ్చాను. దాని కంటిన్యూషన్గా పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత పార్టీని మళ్ళా పునర్నిర్మాణం చేసుకోవాలనేటువంటి ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా మా పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు అనేక మార్పులు చేసేటటువంటి ప్రక్రియకు శ్రీకారం చుట్టారు. అన్ని జిల్లాల అధ్యక్షుల్ని మళ్ళా కొంతమందిని వారిని నియమించటం, లేదా కొంతమందిని కొత్తగా నియమించేటటువంటి కార్యక్రమం చేయటం మనం చూస్తూ ఉన్నాం. దానిలో భాగంగానే ఓల్డ్ Guntur జిల్లాలో పల్నాడుకి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు అంతకు ముందున్నటువంటి అధ్యక్షుల్ని కొనసాగించారు. బాపట్లకు మాజీ మంత్రివర్యులు నాగార్జున గారిని నియమించడం జరిగింది. నన్ను Guntur జిల్లా పార్టీ అధ్యక్షులుగా జగన్మోహన్ రెడ్డి గారు నియమించారు. దాన్ని పురస్కరించుకొని Guntur జిల్లాకు సంబంధించినటువంటి ఏడు నియోజకవర్గాల్లో పార్టీని పటిష్టం చేసేటటువంటి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టాలనేటువంటి ఉద్దేశంతో మేము పని ప్రారంభించబోతూ ఉన్నాం. దీనికి తోడుగా పల్నాడు, అదేవిధంగా Guntur పార్లమెంటరీ నియోజకవర్గాలు, కోర్స్ అవే జిల్లాలు, వాటికి పరిశీలకులుగా మాజీ ఎంపీ గారు, మాజీ ఎమ్మెల్యే గారు అయినటువంటి వేణుగోపాల్ రెడ్డి గారిని కూడా నియమించడం జరిగింది. మేమిద్దరం Guntur జిల్లాని పటిష్టంగా తయారు చేసేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల, నాయకుల సహకారంతో కలిసికట్టుగా ముందుకు వెళ్ళాలనేటువంటి దృక్పథంతో చాలా గట్టిగా పనిచేయాలి అనేటువంటి ఉద్దేశంతో మేము అది ఇందాకేదో కార్యక్రమం నాలుగో తారీఖున ఆల్మో ఆల్మోస్ట్ ఆల్ మేము పదవి స్వీకరించకపోయినా స్వీకరించినట్టుగానే పని ప్రారంభించాం.
మరింత వేగంగా, మరింత పటిష్టంగా వెళ్లేందుకు కార్యకర్తలందరినీ ఒకసారి సమావేశపరచాలనే ఉద్దేశంతో మరి పెద్దలు శేషగిరిరావు గారు చెప్పినట్టుగా పార్టీ పెద్దల హైకమాండ్ కూడా ఒక సమావేశాన్ని నిర్వహించమన్నారు. దాన్ని మేము పదవీ స్వీకార సభ అని పేరు పెట్టుకున్నాం. ఇద్దరు పదవులు ఆ రోజు నుంచి మేము స్వీకరించుకొని ముందుకు వెళ్తున్నామనేటువంటి సంకేతం ఇస్తూ జిల్లాలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా ఆ మీటింగ్కి వస్తే కాస్త మనసు విప్పి మాట్లాడుకొని మళ్ళా పార్టీ పునర్నిర్మాణానికి ఏ విధంగా చేయాలనే దాని మీద ముందుకు వెళ్ళాలనేటువంటి ఉద్దేశంతో నాలుగో తారీఖు సాయంత్రం నాలుగు గంటలకు ఆ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు ఇవాళ ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టాం, కానీ నిజానికి పార్టీ ఆఫీస్లో ప్రెస్ మీట్ పెట్టాలి. నాలుగో తారీఖు తర్వాత పార్టీ ఆఫీస్కు వెళదాము మంచి చూసుకుని అనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ పెట్టడం జరిగింది.